మరి దళితుడని ఎందుకు చెప్పుకుంటున్నావు? ఏ ఏ దేని ప్రకారం చెప్పుకుంటున్నావు దళితుడను? రాజ్యాంగ ప్రకారం చెప్పుకుంటున్నావా? వర్ణ వ్యవస్థ ప్రకారం చెప్పుకుంటున్నావా? దేని ప్రకారం చెప్పుకుంటున్నావు నువ్వు దళితుడని? ఎందుకు చెప్పుకున్నావు? దళిత సంఘం ఎందుకు పెట్టుకున్నావు? అంబేద్కర్ బొమ్మ వేసుకొని అటు పక్కన జెండా ఇటు పక్కన జెండా వేసుకొని సంఘం పెట్టుకున్నావా లేదా? మీరు అబ్జర్వ్ చేసారు ఎప్పుడన్నా? ఉన్నదా లేదా?
అవును.
ప్రసాద్ని అడగండి. మరి ఎందుకు పెట్టుకున్నావు అంటే కేవలం నటిస్తున్నావు నువ్వు. అంబేద్కర్ బొమ్మ పెట్టి ఎందుకు నువ్వు అంబేద్కర్ చంపుతాను, అంబేద్కర్ బొమ్మ పెట్టుకుని ఎందుకు సంఘం పెట్టుకున్నావు అంటున్నాను నేను. తీసేయి, నీకు నచ్చపోతే నరేంద్ర మోడీ ఫోటో పెట్టుకో, I'm happy.
Narendra మోడీకి అమర్ ప్రసాద్కి ఏం సంబంధం?
అమ్మ బీజేపీ కార్యకర్త కదా,
ఏ నువ్వు శ్యామ్ తెలిసి మాట్లాడితే తెలియక మాట్లాడతావు.
ఎందుకే బీజేపీ కార్యకర్త?
తెలుసా నీ తన ఆధారాలు ఉన్నాయా బీజేపీ కార్యకర్త?
ఇప్పుడు పరిపూర్ణానంద స్వామి ఏమన్నాడు? ప్రజలు ఆదరిస్తే తెలంగాణకు ముఖ్యమంత్రి అవుతా అన్నాడు. ఇదే పరిపూర్ణానంద స్వామి గారు పోయి ముద్దులు పెట్టి శాలువాలు కప్పిండు. జొన్న విత్తుల గారు అసలు hamara prasad లాంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఇంకే దళితులు లేడని గట్టిగా కావలించుకున్నాడు. చిన్న చిన్నజీయర్ స్వామి శాలువాలు కప్తారు. ఈ స్వాములంతా నరేంద్ర మోడీ భజన చేస్తారు, ఈ hamara prasad ఇలా భజన చేస్తాడు. మీకు వాళ్ళకి సంబంధం లేదంటే నేను నమ్మాలి. నేను ఒక తెలంగాణ శ్యామ అబద్ధం ఆడతాడు. ఈ మాట అడగండి మీరు, సంబంధం ఉందో లేదని తెలంగాణ ప్రజలను అడగండి అన్నా.
రైట్ శ్యామ్, అంబేద్కర్ రాజ్యాంగం అందరు రాసినట్టు రాసినట్టు అంబేద్కర్ది పెద్ద పాత్ర లేదు అని చెప్పేసి hamara prasad అన్నాడు. దాని మీద చర్చకి బత్తుల నరేష్ అని చెప్పేసి సమతా సైనిక్ దళ్ ఆ నరేష్ అన్న డిబేట్కు రెడీ అని వస్తానని చెప్పేసి వాళ్ళిద్దరు ఒకరికొకరు మాట్లాడారు. నేనే వేదికగా, మన వేదికగా. నువ్వేమంటావు ఈ మాటలను?
కాదు వదిలేసి అసలు అజ్ఞాని ప్రసాద్. నేను ఏమంటున్నానంటే ప్రసాద్ మాటలకు తెలంగాణ ప్రజల ప్రసాద్ మాటలకు ఎవరు కౌంటర్ చేయకండి. మేము చెప్పాము ఇదే ఒక కమెడియన్, మీకు నవ్వాలనుకున్నప్పుడు ఆయన యూట్యూబ్ ఓపెన్ చేసి ఆ పిచ్చోడు ప్రశ్న వేస్తుంటాడు కదా, ఆ పిచ్చోడికి సమాధానం చెప్పాడు.
మరి నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడకు ప్రసాద్ జర.
ఎందుకే
ఈ వేదిక పెట్టుకొని నువ్వు అంటే జోకరు కామెడీ అని అంటే అంత
ఈ కమెడియన్? అరే ప్రపంచం మొత్తం ఈ భారత రాజ్యాంగాన్ని రచించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కీర్తిస్తుంది, కొనియాడుతుంది. ఈరోజు ఆయన జయంతి, మేమందరం దండలేసి దండం పెడతా ఉన్నాం. ఎవరో పనికి వాళ్ళని ఏదో వచ్చి అంబేద్కర్ రాయలేదు అన్న.
ఏ అట్లా మాట్లాడవద్దు ప్రసాద్.
మరి ఎట్లా మాట్లాడాలి అన్న?
పనికి మాల మీద ఏంది?
ఏం మాట్లాడు? అంబేద్కర్ని చంపుతా అన్నటువంటి వ్యక్తులను గౌరవించాలా నేను? రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయుని తుపాకీతో కాల్చి చంపుతా అంటే గౌరవించాలా అన్న వ్యక్తిని నేను గౌరవించాలా అన్న? మేము నేను ఏం చేద్దాం అనుకోవట్లే, చట్టం శిక్షించింది చట్టబద్ధంగా.
ఏ ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
నేను చెప్తున్నా అటువంటి విధవలకు సమాధానం చెప్పకండి. నిజంగా ఒకవేళ నువ్వు మేధావి అయి ఉంటే రా, మీ నీ మేధావుని తీసుకుని రా, మోడీ గారిని తీసుకుని రా. నువ్వు నిజంగా మోడీ గారి భక్తుడు కదా ప్రసాద్ అన్న,
ఆయన చెప్పిండా? ఎందుకు ఆయన మీద వేసేస్తున్నావు నువ్వు అట్లా శ్యామ్?
ఎందుకే
మోడీ భక్తున్నా అని చెప్పిండు ఆయన.
వంద చాలాసార్లు చెప్పిండు అసలు మోడీ ఈ దేశాన్ని వెళ్ళినట్టు ఇంకెవరు ఏరుతలేరు. ఆ మోడీ అసలు చదువు విశ్వగురువు, అసలు మోడీ పేరు చెప్తే నరనరం ఆయన ఇదే అయిపోతుంది. సో నేనేమంటున్నా అంటే అంత పెద్ద స్థాయిలో ఉన్నారు కదా ప్రధానమంత్రి మోడీ గారు, ఆయనతోనే చెప్పి ఈ రాజ్యాంగం అంబేద్కర్ రాయలేదు, ఆయనతో చెప్పించి ఎలక్షన్లు పొమ్మను మోడీ గారిని పొమ్మను.
ఏం చేస్తారు?
అదే నేను నేను చెప్ప సమాధానం దానికి తెలంగాణ ప్రజలు చెప్తారు, ఇండియాలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది భారతీయులు చెప్తారు.
ఇండియానా భారత?
రెండు నాకైతే నాకైతే భారత్, ఇండియా, Secular country.
Bharat Bharat పెట్టాలి, ఇండియా తీసేయాలని చెప్పేసి ఒక మధ్యలో చర్చ జరిగింది అన్ని అంశాల మీద.
అన్నా అన్నా
అంటే ఈవెన్ రిజర్వ్ బ్యాంక్ కాంచెల్లి ప్రతి దాని మీద భారత్ అనే రావాలని చెప్పేసి అన్నారు కదా.
అన్నా
ఏం ఏకీభవిస్తే ఓకేనంటే నీకు?
ఏది పెట్టినా మా బతుకులు మార్చండి అని చెప్తున్నాం మేము. అది భారత్ పెట్టినా ఇంకోటి పెట్టినా ఇంకోటి పెట్టినా వీళ్ళు కేవలం ఏం లేదు, పేర్లు మార్చాలి, హిందూ ముస్లిం పంచాయతీ పెట్టాలి, పొద్దున్న లేస్తే పాకిస్తాన్ చూపించాలి, వాళ్ళు చచ్చిపోయారు అనాలి, వీళ్ళు చచ్చిపోయారు అనాలి, పుల్వామా జవాన్లు చచ్చిపోయారని రాజకీయం చేయాలి, రాముడి పేరు మీద కృష్ణ, ఇదే అన్న. నేనేమంటున్నానంటే ఏం చేసినా సరే, అది ఏ పార్టీ అయినా సరే, అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఏం చేసినా మా బ్రతుకులు మార్చండి, ఇచ్చిన హామీలను నెరవేర్చండి
ఓకే, ఇప్పుడు నేను నాలుగు నెలలు అవుతా ఉంది తెలంగాణలో రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ ఎట్లున్నది పరిపాలన?
అన్న.
మంచిగా ఉందా?
ఇప్పటివరకు అయితే నాకైతే మంచిగా ఉన్నదా అంటే ఇచ్చినటువంటి హామీలు అన్నీ ఒకసారి నెరవేర్చలేదు. ఆరు గ్యారంటీలు ఏమవుతున్నాయో అన్న.
సమర్థిస్తున్నావు శ్యామ్, సమర్థిస్తున్నావు నువ్వు
అన్న మేము కూటమిలు ఉన్నామే, మేము కూటమిలు ఉన్నాం కాబట్టి అన్నీ చేసిందని నేను చెప్పా.
అంటే మీ తప్పును కూడా ఒప్పుకోవాలి శ్యామ్, అంత ట్రాన్స్పరెన్సీ ఉండాలి, అప్పుడే నువ్వు అసలైన లీడర్ అవుతావు నువ్వు.
ఎస్, అదే రైతు బంధు, అదే నా రైతు బంధు పడలేదని అంటారు ప్రజలు, రైతు బంధు పడలేదు అవి ఏమని అడుగుతా ఉన్నాం, అదొకటి ఉన్నది. లేదా ఏమంటారు నీళ్ళ నీళ్ళు అందించలేకపోతా ఉన్నారు, నీ ఏమవుతున్నా నీళ్ళ కొరత ఉన్నది, తొందరగా అందించమని చెప్తా ఉన్నాం. మీ ఇప్పుడు ఏమవుతున్నాయో ఫ్రీ బస్ ఇచ్చారు, ఐదు వందల రూపాయలకి గ్యాస్ అన్నారు, అవి ఇచ్చారు, ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటూ వస్తున్నారు కదా, అన్నీ చేయాలని చెప్పలే కదా అన్న.
అయితే మరి అవన్నా
అయితే బ్రహ్మ కాకపోతే ప్రజలు వాళ్ళు ఓడిస్తారు అంతే కదా. ప్రజాస్వామ్యంలో అంతిమంగా ఏదేంటిది, ఇస్తే మళ్ళీ గెలిపిస్తారు ప్రజలు, ఇవ్వకపోతే మళ్ళీ ఇంక ప్రతిపక్షం గట్టి కొట్లాడితే మళ్ళీ కేసీఆర్ మళ్ళీ కూర్చుంటారు అంతే కదా.
కేసీఆర్ కూర్చుంటాడు, బీజేపీ వద్దంటావు.
అట్లేం లేదు, నాకు కేసీఆర్ గారు అంటే పర్సనల్గా బాగా ఇష్టం. కేసీఆర్ గారి మాటలు అంటే కేసీఆర్ గారి పరిపాలన కాదు, కేసీఆర్ గారి ఆలోచనలకు ఫ్యాన్ని.
ఫ్యానా కేసీఆర్కు? కేసీఆర్ ఆలోచన ఫ్యాన్ అంటావు.
చాలా చక్కగా మాట్లాడతారు ఆయన, అంటే నాకు చాలా గౌరవం, ఆయన రెస్పెక్ట్. ఎందుకనంటే నిజంగా తెలంగాణ యాసని భాషని ఒక గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి, అంటే ఆయననే కాదు చాలామంది పాత్ర ఉంది, కవులకు ఉంది, కళాకారులకు, మేధావులు అందరికీ ఉంది. దాంట్లో నాకు కేసీఆర్ గారు అంటే పర్సనల్గా ఆయన మాటలన్నా ఆయన మాట్లాడే విధానం అన్నా కానీ చాలా గొప్ప ఇది. ఎందుకంటే చెప్తాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్ట్ సారీ నాగార్జున సాగర్ కాంగ్రెస్ వాళ్ళు కట్టిరా, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కట్టకపోతే నేను కట్టినా, కాంగ్రెస్లో కట్టిర్రు, కాకపోతే కట్టాల్సిన చోట్ల కట్ట కట్టాల్సిన చోట కట్టలేదా, ఇక్కడ కట్టాల్సింది కాడ కట్టిర్రు అని చెప్తాడు కేసీఆర్ ముచ్చట. ఆ ముచ్చట్లు అంటే నాకు బాగా ఇష్టం కేసీఆర్ గారు.
రైట్ శ్యామ్, ఇప్పుడు నువ్వు ఎంపీగా పోటీ చేస్తా ఉన్నావు కదా, ఎట్లాగో గెలవవు, ఓడిపోతావు కదా.
అన్నా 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 ఎందుకు గెలవనే, గెలుస్తా, నేనే గెలిచేది, కిషన్ రెడ్డి ఓడి పోబోతుండు.
శ్యామ్ గెలుస్తాడట సికింద్రాబాద్లో, మీరేమంటారు చెప్పురే?
అన్నా నీ ఓటు ఎక్కడుంది, నీ ఓటు ఎక్కడుంది?
నాదా? నాది పార్లమెంట్ కాదు,
నీది నీదైతే నీతోనే మొదలు కావాలి నాకు, ఇది కాదా? సరే, నీ శ్రేయోభిలాషులకు, నీ మిత్రులకు, మీ ఛానల్ మీ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరినీ దయచేసి ఈసారి తెలంగాణ శ్యామ్కు ఓటేసి గెలిపించండి.
నాది పార్లమెంట్.